దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ విడుదలైన విషయం తెలిసిందే. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది. సిక్కింలో ఎస్కేఎందే అధికారం. ఇవాళ ప్రకటించిన ఈశాన్య రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో అధికార పార్టీలనే ఓటర్లు మరోసారి ఆదరించారు. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ, సిక్కింలో ఎస్ కే యం సిక్కిం క్రాంతికారి మోర్చా ను మరోసారి ప్రజలు అధికారం అప్పగించారు. ఏప్రిల్ పంతొమ్మిదిన జరిగిన ఈ అసెంబ్లీ ఎన్నికల ఓట్లను ఇవాళ లెక్కించారు. ఇందులో అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ అరవై సీట్లకు గాను నలభై ఆరు సీట్లలో గెలిచింది. సిక్కింలో అధికార ఎస్కేఎంకు ముప్పై రెండు సీట్లకు గాను ఏకంగా ముప్పై ఒక్క సీట్లు దక్కాయి. పూర్తిగా స్థానిక అంశాల ప్రాతిపదికనే ఈ ఎన్నికలు జరిగాయి. అరుణాచల్ ప్రదేశ్లో ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఏకపక్ష విజయం దిశగా సాధించింది. ఏప్రిల్ పంతొమ్మిదిన జరిగిన అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఇవాళ ఉదయం చేపట్టారు. ఇందులో అరవై సీట్లున్న అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో ఘన విజయం సాధించింది. ఎన్నికలకు ముందే పది మంది బీజేపీ అభ్యర్థులు ఏకగ్రీవం అయ్యారు. ఇందులో సీఎం పెమా ఖండూతో మరికొందరు సీనియర్లు ఉన్నారు. మిగిలిన యాభై సీట్లకు జరిగిన ఎన్నికల్లో ముప్పై ఆరు మంది బీజేపీ అభ్యర్థులు గెలిచారు. విపక్ష ఎన్పీపీకి ఐదు, కాంగ్రెస్కు ఒకటి, ఇతరులకు ఎనిమిది సీట్లు దక్కాయి. ఈశాన్యలో మరో చిన్న రాష్ట్రం సిక్కిం అసెంబ్లీకి ఏప్రిల్ పంతొమ్మిదినే ఎన్నికలు జరిగాయి. ఓట్ల లెక్కింపు ఇవాళ ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైన విషయం తెలిసిందే. మొత్తం ముప్పై రెండు సీట్లు ఉన్న సిక్కిం అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో ముప్పై ఒక్క సీట్లలో అధికార సిక్కిం క్రాంతికారి మోర్చా ఎస్ కే యం గెలుపొందింది. మరో సీటులో మాత్రం విపక్ష ఎస్డీఎఫ్ గెలిచింది. దీంతో ఇప్పటికే మెజారిటీకి అవసరమైన పదిహేడు సీట్లు దాటేసిన ఎస్ కే యం మరోసారి అధికారం చేపట్టబోతోంది. సిక్కిం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ కూడా పోటీ చేసినా ఒక్క సీటులోనూ గెలవలేకపోయాయి.